మీ అందరికీ పరిచయం అవసరం లేనటువంటి వ్యక్తి ఆయన. కానీ ఏ నరదృష్టి జరిగిందో తెలియదో కానీ ఈ మధ్య కాలంలో మాత్రం ఆయన కొంత కష్టాలు పాలయ్యారు. మీకు ముందుగా Sankranti శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు sir. Thank you sir.
Hindu పండుగలు అన్నీ జరుపుకుంటారా, ఓన్లీ సంక్రాంతి మాత్రమేనా?
అన్నీ.
అన్నీ జరుపుకుంటారా?
హ్యాపీగా.
ఇప్పుడు మన రామ్ చరణ్ కూడా పాన్ ఇండియా స్టార్, ఎలా చూస్తారు అసలు?
అవునవును సార్. అవును సార్. ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు, వెయ్యి కోట్లు అంటుంటే ఏది అంతంత చేస్తాయా అని, అంటే కోట్లు అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు. అప్పుడు
గాడ్ ఫాదర్ లేకుండా సినిమా ఇండస్ట్రీలో ఎదిగారు. అలాంటి మీరు ఎప్పుడైనా ఊహించారా జైలు జీవితం చూడాల్సి వచ్చిందని? కలలోనైనా అనుకున్నారా అసలు? సినిమా ఇండస్ట్రీలోకి రావాలని ఎలా అనిపించింది?
పేదరికం అనేది నా కళ్ళతో నేను చూశాను. అంటే డబ్బు లేకపోతే చదువుకోవాలని ఉన్నా కూడా చదవలేక చదువు అంతా వేస్ట్ అయిపోయి వాళ్ళు ఎలా మిగిలిపోయినారు, ఏమైపోయినారు అనేది నా కళ్ళారా చూశాను.
మీరు జాతీయ అవార్డు అందుకోవటానికి అవకాశం వచ్చి చేతులారా, ఎందుకంటే అది కళ, డ్రీమ్, ఎవరికి సాధ్యం కాంది, ఒక ఎవరెస్ట్ శిఖరం లాంటిది మీలాంటి వాళ్ళకి. కానీ దీన్ని మీరు అందుకోబోయారు. దాన్ని అందుకోబోతున్న సమయంలో చేజారిపోయినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
సార్ ఎలా ఫీల్ అయ్యంటే ఒక మాట చెప్తాను సార్. ఒక తల్లి తొమ్మిది మాసాలు మోసి బిడ్డని కరెక్ట్గా కన్నప్పుడు అది లేదని చెప్పిన తర్వాత శ్వాస లేదంటే ఎలా ఫీల్ అవుతుంది సార్?
ప్రపంచంలో నీతి ఏంటో, నిజాయితీ ఏంటో, మన వాళ్ళు ఎవరో, మన వాళ్ళు కాని వాళ్ళు ఎవరో, మనతో ఉండి వెన్నుపోటు పొడిసే వాళ్ళు ఎవరో మీకు బాగా ఐడియా ఉండి ఉంటుంది.
లేదు, నెక్స్ట్ ఎట్లాగో మళ్ళీ అవార్డు తీసుకుంటాం కదా, అప్పుడు మాట్లాడదాం.
ఒక్క పూట జైలుకి పోయి వచ్చిన హీరో కోసం సెలబ్రిటీలు క్యూ కట్టారు, క్యూ. కానీ మీ విషయంలో అది పలకరింపులు సరిగా జరగలేదేమో అనేది చాలామంది అభిమానులు ఉన్న భావన.
నిజ నిజాలు అనేది అందరికీ తెలుసు. కొద్ది రోజులు ఓపిక పెడితే అన్నీ బయటికి వస్తాయి. ప్రపంచంలో లాస్ట్ ఏదైనా ఉంటే అది జైలే. ఇంకా దాని తర్వాత ఇంకేదైనా ఉంటే ఆరు అడుగులు.
జానీ మాస్టర్ దగ్గర అమ్మాయిలు అంటే రకరకాల నడిచినాయి కాబట్టి
ఏమంటారు, అన్నం పెట్టిన చేతుల్నే కొంతమంది నరికేసే విధంగా లేకుండా వాళ్ళ సక్సెస్ ని
ఇప్పుడు ఇవన్నీ జరుగుతున్న టైంలో తెలియకుండానే జరిగిపోయాయి.
సార్ అయిపోయింది.
దీని వెనకాల ఉన్నది ఎవరు?
తుఫాన్ వచ్చే ముందు సైలెన్స్ అయిపోతుంది మొత్తం. అందుకే ఈ సైలెన్స్.